ఈ వీడియో క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే ఖచ్చితంగా అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా అయితే ఫస్ట్ వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా వీడియోని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి సబ్జెక్ట్ అయితే దొరుకుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఈ రోజు నుంచి మనమైతే తోట పనులు అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి. అందులో మొదటి భాగమైనటువంటి విత్తనాలు అయితే ఈరోజు వేస్తున్నాను. సో గత మూడు నాలుగు రోజుల క్రితమే వేయాల్సినటువంటి విత్తనాలు, కాకపోతే నాకు కొంచెం వాతావరణం సపోర్టింగ్ ఇవ్వలేదు. సో దాని కారణంగా ఈ రోజు అయితే వేసుకుంటున్నాను. సో మీకైతే క్లియర్గా చెప్తానండి, నేను మిరప విత్తనాలు వేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్న అంశాన్ని అయితే తీసుకుని మీకు చెప్తాను. దాంతోపాటు మీకు మెయిన్గా వచ్చేసి దా దాంట్లో ఎటువంటి కాంబినేషన్స్ మీకు అంటే దుక్కిలో మన కింద మట్టిలో ఎటువంటి మిశ్రమాలు వేసుకోవాలన్న అంశాన్ని గురించి మీకు చెప్తాను. మీరు మన ఛానల్ని కనుక మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోటలో అంటే మిరప తోటలో మొదటి నుంచి చివరి వరకు తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్తల గురించి కూడాను మన ఛానల్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు వివరణ అనేది ఉంటుందండి. అండ్ మంచి మంచి ప్రొడక్ట్స్ అనేది మీకు చూపిస్తూ ఉంటాను, మంచి కాంబినేషన్స్లో మీకు స్ప్రేయింగ్స్ అనేవి మీకు ఇస్తూ ఉంటాను. సో ప్రజెంట్ అయితే మనం నారు మట్టులో ఏ విధంగా ఎటువంటి మిశ్రమాలను వేసుకుంటున్నామన్న అంశాన్ని అయితే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా మీకు చూపెడతానండి. సో ము ముఖ్యంగా వచ్చేసి ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో లేట్ చేయకుండా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇవాళ మనం వచ్చేసి ఒక నాకు ఎకరం పది గుంటలు ఇక్కడ ఉన్నదండి. సో ఇంకొకటి ప్లాన్ చేస్తున్నా ఇంకొక ఎకరం వరకు. సో ఇంకా నాకైతే ఆ ల్యాండ్ అయితే దొరకలేదు, ఇంకా వీలైతే రెండు ఎకరాల వరకు వేస్తాను. ప్రజెంట్ అయితే వన్ ఎకర్ ప పది గుంటలు అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు అవైలబుల్ ఉన్నది. ఆల్రెడీ మీకు లాస్ట్ ఇయర్ ఫీల్డ్ కూడా మనకు చూసిందే. సో అందులో అయితే మనం ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒక నలభై ప్యాకెట్లు అయితే వేసుకుంటున్నామండి. సో ఇంకొక ఎకర్కి ప్లాన్ చేస్తున్నాను, అది వర్కౌట్ అయితే చేస్తాను, లేదంటే మాత్రం నారైతే అమ్మేసుకుంటాను. సో అందులో ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఏవే మిశ్రమాలు వేస్తున్నాను అన్న అంశాన్ని అయితే మీకు చూపిస్తాను. సో ఇది భూమండల్ అండి. ఇది వచ్చేసి నేను ఒక అర బ్యాగ్ తీసుకుంటున్నాను, ఫార్టీ కేజెస్ అంటే ట్వంటీ కేజెస్ తీసుకుంటున్నాను. అండ్ ఫైరో ఎంజీ, ఇది ఫైరో ఎంజీ అండి. ఫైరో ఎంజీ వచ్చేసి మనకు ఒక టూ కేజెస్ తీసుకుంటున్నాను, సరిపోతుంది. అండ్ సుడోమోనోస్ ట్రైకోడర్మా విత్ కొంచెం పురుగు లాంటిది రాకుండా ఫెప్రోనిల్ గుళికలు, ఇవైతే మస్ట్ అండ్ should అయితే నేను తీసుకుంటున్నాను అండి. అందులో ఇవి దేని దేనికి పనిచేస్తాయి అన్న అంశాన్ని కూడా మీకు ఇప్పుడు చెప్తాను. సో భూమండల్ ఏంటంటే మనకు నేల గుల్లబారేలా చేస్తుంది. సో అండ్ దాని అంటే వర్మిక్ కాంపోస్ట్ అనమాట. సో కొంచెం ఏదైనా కానీ మట్టి అనేది అంటుకోకుండా ఇది విడివిడిగా పొడి పొడిగా ఉంచడానికి చాలా వరకు సపోర్టింగ్ ఉంటుంది. దాంతోపాటు నీమ్ ఉంటుంది. ఇంకా వచ్చేసి మనకు ఈ వర్మిక్ కాంపోస్ట్ కాబట్టి కొంచెం ఎరువు టైప్లో కూడా పనిచేస్తుంది. ఫైరో ఎంజీ ఫైరో ఎంజీ కనుక చూసుకున్నట్లయితే అన్ని రకాల న్యూట్రిన్స్ అనేది కలిగి ఉంటుందండి. ఇది మైక్రోబయాజికల్ బయోఫెర్టిలైజర్. ఇది దీంట్లో అన్ని రకాలటువంటి మిశ్రమాలతోటి మనకు ప్రతి ఒక్క న్యూట్రిన్స్ అనేది ఉంటుందండి. మొక్క దృఢత్వంగా, నల్లగా మరియు స్పష్టంగా చెప్పాలంటే రోగనిరోధక శక్తిని తట్టుకొని నిలబడడానికి అయితే ఈ యొక్క ఫైరో ఎంజీ అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అండ్ వేరు వ్యవస్థకి వేరు వ్యవస్థకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. నారు కుళ్ళిపోకుండా, అంటే నారులో వేరు ప్రాబ్లం అనేది రాకుండా చాలా క్లియర్గా పనిచేస్తుంది. సో ఇది ఇనేరా వాళ్ళదండి, ఫైరో ఎంజీ మంచి ఫెర్టిలై ఇది అది మనకు ఫెర్టిలైజర్. ఈ కాంపోజిషన్స్ వాడకుండా ఇది వాడుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో అది తీసుకుంటున్నాను. అండ్ సుడోమోనోస్ అండ్ ట్రైకోడర్మా, ఇది మనకు వేరు కుళ్ళుడు అనేది రానియకుండా దానికోసం అని చెప్పేసి ముందుగానే నేనైతే వేసుకుంటున్నాను అండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా ఫేస్ చేశాం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాం. ఈ విధంగా రైతులందరూ కూడా మొదట విత్తనాలు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా జాగ్రత్తలు తీసుకొని విత్తనాలు వేసుకోండి. సో మీకు విత్తనాలు వేసుకునేటప్పుడు కూడా నేను వేస్తున్నప్పుడు వీడియో కూడా చూపిస్తాను. అండ్ ఇవి మిశ్రమం చేసి మీకు మీకు టోటల్గా చల్లుకునేటప్పుడు కూడా మీకు వీడియో అనేది చూపిస్తాను, క్లియర్గా చూడండి. అండ్ ఇంకా కొన్ని జాగ్రత్తలను మీకు తెలుపుతాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. సో మీకు చెప్పాను కదండి, ఆ మిశ్రమాలన్నీ కలిపేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని క్లీన్గా మనం ఒక లెవెల్లో చేసుకున్న తర్వాత గింజలు అయితే వేసుకుంటున్నాం. ఆల్రెడీ గింజలు అయితే వేస్తారు. సో నేను ఏ ఏ రకాలు గింజలు వేస్తున్నానన్న అంశాన్ని కూడా మీకైతే చెప్తాను. సో మీకు అందరికి కూడా నేను రిఫర్ చేసినట్టుగా Bheem thirty six Pranav hitech వాళ్ళది భీమ్ థర్టీ సిక్స్ అనే వెరైటీని వేసుకుంటున్నానండి. ఒక పది ప్యాకెట్లు భీమ్ థర్టీ సిక్స్ అండ్ ఒక పది ప్యాకెట్లు వచ్చేసి Hasika double two, Pranav hitech వాళ్ళది హాసికా డబల్ టూ అనే వెరైటీ. సో పది ఇది పది ఇది ఇరవై ప్యాకెట్లు అండి. ఇది Hasika double two last year అయితే నాకు చాలా బాగా వచ్చింది, ఇదొకటి. అండ్ దీంతోపాటు భీమ్ థర్టీ సిక్స్ ఒకటి, ఇరవై ఇది పది పది ఇరవై ప్యాకెట్లు వేసుకుంటున్నానండి. ఇంకోటి మెలీనా వాళ్ళది జమునా వన్ వన్ సిక్స్ అండి, మెలీనా కంపెనీ వాళ్ళది జమునా వన్ వన్ సిక్స్, ఇవి ఒక ఐదు వేసుకుంటున్నాను. అండ్ మీకు మయూర్ సీడ్ వాళ్ళది నాకు వాలి వన్ సెవెన్ ఫైవ్ దొరకలేదండి. సో నేను కర్ణా డబల్ ఫోర్ అయితే వేసుకుంటున్నాను. Almost all simple same segment ఉంటుంది, చాలా బ్రహ్మాండమైన కాపు వచ్చిందండి ఇది కూడా మయూర్ సీడ్ వాళ్ళది. ఇదొక ఐదు ప్యాకెట్లు వేసుకుంటున్నాను అండి. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే మనకు కృషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళది మీకు చెప్పాను కదండి, కృషి తేజ, కృషి అగ్రి జెనెటిక్స్ వాళ్ళది కృషి తేజ చాలా బ్రహ్మాండమైనటువంటి వెరైటీ అండి ఇది. దీనికైతే చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో ఇది కూడా మస్తు ఎక్సలెంట్గా కాస్తుంది, గనుపు దగ్గర ఉంటుంది, కాయ కూడా పొడవు బాగా చాలా బాగుంటుంది. సో ఈ వెరైటీని వేసుకుంటున్నాను. అండ్ ఇంకా మనం వచ్చేసి ఇంకో మ్యాక్సిమం మంజీరా వాళ్ళది మ్యాక్సిమం. ఈ వెరైటీ నేను లాస్ట్ ఇయర్ వేసుకున్నానండి, నాకు మంచిగా అనిపించింది. కాయ సైజు పర్లేదు, అన్ని విధాలుగా కూడా నాకు బెటర్ అనిపించింది. సో ఈ మ్యాక్సిమా అనే వెరైటీని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా మొత్తం నలభై ఐదు ప్యాకెట్లు వేసుకుంటున్నానండి. ఇది చూసుకోండి మీరు ఒకసారి. ఇది ఇక్కడ మొత్తం తొమ్మిది కాలాలు చేసుకొని ఈ విధంగా కాలువ చేసుకొని మొత్తం తొమ్మిది కాలాలు అయితే వేసుకుంటున్నాను. మీకు భూమండలి చెప్పాను కదండి, భూమండలి ఈ విధంగా ఉంటుంది. మొత్తం లోపల కూడా పెంట మీరు చూసుకున్నట్లయితే పెంట ఈ విధంగా ఉంటుంది. చాలా ఇది ఏంటంటే మనకు దుక్కిని చాలా పొడిగా ఉంచుతుంది. మీకు ఇంకోటి చెప్పాలంటే కర్బన లోపాలు ఏమైనా ఉన్నా కూడాను అన్ని రకాల కర్బన లోపాలను ఇది సవరిస్తుంది. ప్రీవియస్గా ఉన్నటువంటి భాస్వరాన్ని కూడా మొక్కకు అందిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ నారులోనే దీన్ని అయితే వేసుకున్నాను. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఇంకోటి ఫైరో ఎంజీ గురించి చెప్పాను కదండి. మీకు ఫైరో ఎంజీ గురించి జస్ట్ నేను వేసిన విషయాన్ని చెప్పాను. మీకు ఫైరో ఎంజీ గురించి ఒక వీడియో చెప్తానండి క్లియర్ కట్గా. చాలా నెంబర్ వన్ ప్రొడక్ట్ అది. మీకు దాని పనితనం ఏంటి, దాన్ని అసలు ఏ విధంగా ఎక్కడ ఉపయోగించుకోవాలన్న అంశాలు మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే నార్లు వేసుకున్నాను. అసలు ఫైరో ఎంజీ అనేది చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రొడక్ట్ అండి. ఇనేరా కంపెనీ వాళ్ళది ఒక మంచి ఉత్పాదన అది. మీకు చెప్తాను దాని గురించి ఒక క్లియర్ వీడియో చెప్తాను. దీంట్లో చెప్తే ఇది లెంత్ అయిపోతుంది. సో మీకు దాని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తాను. సో ప్రతి ఒక్క రైతు కూడా వీలైతే భూమండల్ అనేది సో నారులో కాకుండా కూడా మీరు ఖచ్చితంగా దుక్కిలో అయితే వేసుకోండి. ఈ వర్మిక్ కాంపోస్ట్ టైప్ అన్నమాట. మీకు మంచి సారత్వాన్ని పెంచేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దీని తర్వాత మీకు మళ్ళా నేను ఈ నారు పైన తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తెలుపుతాను. సో మొదటి పది పదిహేను రోజుల వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాన్ని గురించి కూడా తెలుపుతాను. మనం చెప్పాం కదండి, చెప్పినటువంటి variety Bheem thirty six, Hasika double two, Krishi Teja ఇవైతే మనం వేసుకుంటున్నాము. ఎందుకంటే నాకు నమ్మకదగ్గమైనటువంటి సీడు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతోపాటు మెలీనా వాళ్ళ జమునా వన్ వన్ సిక్స్ వేసుకుంటున్నాను, మంజీరా వాళ్ళది మ్యాక్సిమా అనే వెరైటీ, అండ్ ఇంకోటి వచ్చేసి కర్ణ మయూర్ సీడ్ వాళ్ళది కర్ణ డబల్ ఫోర్ అనే వెరైటీ. ఈ వెరైటీస్ అయితే వేసుకుంటున్నాను. సో మన ఫీల్డ్ అయితే మీరు చూడండి, ఎప్పటికప్పుడు ప్రతిసారి మీకు అప్డేట్ అనేది ఏ టైంకి ఆ టైంకి వస్తూ ఉంటుంది. మన ప్రతి వీడియో కూడా ఫాలో అవ్వండి. మీకు మిరప తోటలో మెలకువల గురించి అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా మీ దగ్గర మీ చుట్టుపక్కల రైతులు చేసేదానికంటే ఒక మంచి దిగుబడిని అయితే నేను అందిస్తానండి. అది నా గ్యారంటీ. మీరు నన్ను ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అంటే క్లియర్గా మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పే విధంగా మీరు చేసుకోండి. ఖచ్చితంగా మంచి దిగుబడిని అయితే పొందుతారు, పొందేలా నేను చేస్తాను ఖచ్చితంగా. సో మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క స్ప్రేయింగ్ గురించి మీకు చెప్తా ఉంటాను. మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మీకు అర్థమైపోతుందండి. మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. ఎవరు ఇంతవరకు అయితే ఫాలో ఎవరైతే చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు మెయిన్ సపోర్ట్గా ఉంటుంది. అండ్ మీ తోటి రైతులకు ఎవరికైనా ఇది షేర్ చేద్దాం అనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. So thank you friends, thank you so much for watching. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో నెక్స్ట్ మీకు వచ్చేసి ఈ మిరపనారులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియోలు మీరైతే చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బాగా వర్షాలు అయితే పడుతున్నాయి, దానికి తగ్గట్టుగా ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకోవాలన్న అంశాన్ని గురించి కూడా మీకు చెప్తాను.